పద్మావతి కాలనీ పోలింగ్ బూత్లోకి వెళ్ళి నేను, మా శ్రీమతి ఇద్దరం కలిసి ఓటేసి వచ్చినాం. నేను మహబూబ్నగర్ పట్టణ ప్రజలకు, అలాగే నియోజకవర్గ ప్రజలకు, పార్లమెంట్ ప్రజలకు అందరికీ కూడా అప్పీల్ చేస్తూ ఉన్నా, ఓటు మన ప్రాథమిక హక్కు, మన ప్రభుత్వాలను నిర్ణయించే హక్కు ఓటు ద్వారా మనకు వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఓటు హక్కును మనం వినియోగించుకోవాలి. ఎన్నో పోరాటాల తర్వాత మనకు స్వాతంత్రం వచ్చింది. ఆ స్వాతంత్రం వచ్చిన మొట్టమొదటిసారిగానే రెండు మూడు ఏండ్లోనే మనం రాజ్యాంగం ఏర్పాటు చేసుకొని ప్రతి ఒక్కరికి కూడా ఓటు హక్కు కల్పించుకున్నాం. పేద గొప్ప తారతమ్యం లేకుండా అందరికీ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా ఓటు హక్కును ఇచ్చుకున్న తొలి దేశంగా భారతదేశం చరిత్రలోకి ఎక్కింది. ఈరోజు కూడా దేశ భవిష్యత్తును నిర్ణయించే ఎన్నికలు, మన రాష్ట్ర అభివృద్ధిని నిర్ణయించే ఎన్నికలు కాబట్టి అందరూ కూడా వచ్చి ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరుకుంటూ, ఇంకా ఎండ ఉంది అని చెప్పి దయచేసి ఇంట్లో కూర్చోకండి. నిన్న మొన్న ఉన్న ఎండ ఈరోజు లేదు, తగ్గింది. కాబట్టి పన్నెండు గంటల లోపల మీరు వచ్చి ఓటు హక్కు వినియోగించుకోండి. కుదరని వాళ్ళు మళ్ళీ మూడు గంటలకు అట్లా వచ్చి ఆరు గంటల దాకా పోలింగ్ ఉంటుంది. బట్ ఒక్క ఓటు కూడా మిస్ కాకుండా, ముఖ్యంగా మహబూబ్నగర్ పట్టణంలో ఎనభై తొంభై శాతం వరకు ఓటు హక్కు వినియోగించుకుంటే మనందరికీ కూడా గౌరవంగా ఉంటుంది.
Audio Jungle.